ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారం అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుని ప్రణాళిక ఉంది. ఆదికాండంలో ఆయన నేలమంటితో నరును నిర్మించి వారి నాసికారంధ్రములలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మాయెను. అనగా ఆయన పోలికతో మనల్ని తయారు చేశాడు. కాలక్రమేణా సాతాను మాటలు విని దేవుని చిత్తాన్ని విడిచిపెట్టి పండు తినినందున ఆదాము అవ్వ ఆత్మలో మరణించి దేవుని మాటను అతిక్రమించారు. కావున పాపం మనిషిలోనికి ప్రవేశించింది. ఆనాటి నుండి పాపము విస్తారముగా విస్తరించబడినప్పుడు దేవుడు నోవహు కాలంలో ఒకసారి జలప్రళయం చేత ప్రపంచంలో ఉన్న జీవరాశులన్నిటినీ నశింపచేశాడు. అయినప్పటికీ నరుని మనసు పాపము, ఆయన మ జననము పాపముతో వచ్చింది కాబట్టి ఎలాగైనా మనిషిని రక్షించాలని దేవుడు ప్రయాసపడుతూనే ఉన్నాడు. సాతానుడు ఎలాగైనా దేవుని నుంచి దూరం చేయాలని ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. ఈ క్రమంలో మనిషి మాట వినకుండా పాపాన్ని ప్రేమిస్తూ దేవునికి దూరం అవుతున్నటువంటి తరుణంలో ఆయన నరావతారిగా ఈ లోకంలోనికి వచ్చాడు. ఈ రోజుల్లో మనందరం కూడా లెంట్ డేస్ జరుపుతూ ఉన్నాం. శిలువ ధ్యానాలు, శ్రమల దినాలు, ఉపవాసాలు అని అనేక మంది ప్రపంచవ్యాప్తంగా పాల్గొంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని చిత్తము మనం తెలుసుకుందాం. ఆయన రూపంలో తయారు చేయబడినటువంటి మనం ఆయన వల్లే పరిశుద్ధులుగా ఉండాలని కోరుకుంటున్నాడు. కానీ మనిషి దేవుడిచ్చినటువంటి సృష్టిని అనుభవించకుండా సృష్టినే దేవుడిగా పెట్టుకొని సృష్టి వైపు పరిగెడుతూ ఈ లోకంలో ఉన్నటువంటి పాపాన్ని తగిలించుకుంటూ ఉన్నాడు. అందుకనే ఆయన నరరూ నరరూపంగా వచ్చినాడు. అంతేకాదు, మన కోసం సిలువలో రక్తం కార్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. పాత నిబంధనలో ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే దానికి ప్రాయశ్చిత్తం బలిచ్చేవాళ్ళు, తిరిగి మరలా తప్పు చేసేవాళ్ళు. కానీ దేవుడు శాశ్వతమైన పరిష్కారం చేయాలనుకున్నాడు. అందుకనే ఆయన బలియాగమయ్యాడు. పాత నిబంధనలో ఆయన దేవుడు, మనము మనుషులం.
ఎవరో కొంతమంది యాజకుల ద్వారా, ప్రవక్తల ద్వారా, ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తుల ద్వారా మాత్రమే మనతో మాట్లాడేవాడు. కానీ కొత్త నిబంధనలో ఆయన మనకిచ్చినటువంటి సంబంధం కుమారులు, కుమార్తెలు. యోహాను సువార్త ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం ప్రకారం చూస్తే, తన్ను ఎందరు అంగీకరించితిరో వారందరూ అనగా తన కుమారులగుటకు అధికారం అనుగ్రహింపబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొత్త నిబంధన కాలంలో ఆయన బిడ్డలుగా మనం ఉన్నాం. ఆయన బిడ్డలుగా ఉన్నప్పుడు ఆయన రాజ్యానికి మనం వారసులం. అందుకనే దేవుడు మన కోసం సిలువలో రక్తం కార్చాడు. ఆయన సిలువలో రక్తం కార్చిన విధానాన్ని బట్టి మన పాపములకు క్షమాపణ దొరికింది. అంతేకాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గనక నమ్మి ఆయనను మన హృదయంలో చేర్చుకుంటే దాని ద్వారా మారుమనసు వస్తూ ఉంది. మారుమనసు రావటం అంటే పాపం మీద అసహ్యం. ఎప్పుడైతే దేవుడు మన హృదయంలో ఉంటాడో, మన కళ్ళ ముందు తప్పు జరుగుతున్నప్పుడు మన హృదయం మనతో మాట్లాడుతూ ఉంటుంది. ఇది తప్పు, ఇలా చేయొద్దు, ఏదైనా ఏదైనా తప్పుడు ఆలోచన వస్తే దేవుడు మన హృదయంలో నుండి మాట్లాడుతూ ఉంటాడు. దాన్నే మారు మనసు అంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని రూపంలో తయారు చేయబడినటువంటి మనం మారు మనసు పొంది ఆయన బిడ్డలుగా చేర్చాలని ఆయన గొప్ప ప్రణాళిక అయింది. అందుకనే ఈరోజు సువార్త విస్తారంగా ఉంది. వాక్యాలు యూట్యూబ్ల ద్వారా, వాట్సాప్ల ద్వారా, అంతేకాదు టీవీ ఛానల్ ద్వారా, ప్రతిరోజు ఎక్కడో ఒక చోట మీటింగ్ ద్వారా ఎలాగైనా దేవుని బిడ్డలుగా మార్చబడాలని ఆయన ప్రయాసపడుతూ ఉన్నాడు. ఎన్నో రోజులుగా వాక్యం వింటున్న మనం ఆయన చిత్తం ఏమిటంటే మారు మనసు పొందాలి అని, మన హృదయం మారాలని. ఎప్పుడైతే క్రీస్తుని మనం సొంత రక్షకునిగా అంగీకరిస్తామో ఆయన మన హృదయంలోనికి వస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పటికే ఎన్నోసార్లు దేవుని వాక్యం మనల్ని గద్దించినప్పటికీ మనము దాన్ని పెడచెవిన పెట్టుండొచ్చు. కానీ ఇది రక్షణ దినం. ఈ వాక్యాన్ని మీరు గనక ఖచ్చితంగా దీన్ని అవలంబించాలని మీకు ఇష్టమైతే ఒక చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభువా, నా హృదయంలోనికి రా, నేను నిన్ను సొంత రక్షకునిగా అంగీకరిస్తా ఉన్నా. ఎప్పుడైతే నువ్వు అడుగుతావో ఆయన నీ హృదయంలోకి రావటానికి ఇష్టపడతా ఉన్నాడు. అంతేకాదు, ఆయన కుమారులుగా నీకు అధికారం ఇస్తా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునితో నడవాలి, దేవునిలో ఉండాలి అన్నప్పుడు మారుమనసు పొందిన తర్వాత నీకు వచ్చేటువంటి అనుభవం, సంతోషం, దేవుడు నీకు తోడుగా ఉన్నట్టు ఉన్నాడు అనేటువంటి ధైర్యం మనకు అర్థమవుతుంది. అటువంటి గొప్ప కృప దేవుడు మనకు దయచేయను గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. నాయనా, ఇవి వాక్యం వింటున్న నీ బిడ్డలు మారు మనసు పొందడానికి సహాయం చేయండి. ఎవరైతే మారు మనసు పొంది ఉన్నారో ఆత్మీయంగా ఇంకా వర్ధిల్లబడటానికి సహాయం చేయండి. నీకే స్తుతి, ఘనత, మహిమ చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధనామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క సహవాసం, పరిశుద్ధాత్మతోడు సదాకాలం మాకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడును గాక.
ప్రియమైన దేవుని బిడ్డలారా, తప్పక ప్రార్థన చేస్తారు కదూ. యేసయ్య నా హృదయంలోనికి రా అని నువ్వు అడిగితే వెంటనే నిన్ను రక్షించాలని యేసయ్య ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతేకాదు, మీ ప్రార్థన అవసరతలు క్రింది నెంబర్కు తెలియచేయండి. Thank you.